కాబట్టి దీనికి రిలీఫ్గా.
అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
అలాగే ఈరోజు ఈ ట్రై సైకిల్ స్వీకరించడానికి విచ్చేసినటువంటి దివ్యాంగ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
మరి ఈరోజు డాక్టర్ సతీష్ గారు మరియు డాక్టర్ ఉషారాణి గారు ఇక్కడ పన్నెండు మంది దివ్యాంగులకు ట్రై సైకిల్స్ ఇచ్చేటటువంటి గొప్ప ప్రోగ్రామ్ని ఇక్కడ ప్రారంభించారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇంత మంచి ప్రోగ్రామ్ని ప్రతి సంవత్సరం సార్ నిర్వహిస్తూ ఉంటారు. ఫాదర్ తండ్రి గారి జ్ఞాపకార్థం మరి ఇంత మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మా రోటరీ క్లబ్ తరఫున ఈ కార్యక్రమాన్ని సార్ ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిగా సార్కి అభినందనలు.
వారి నాన్నగారి జ్ఞాపకార్థం వారి నాన్నగారి జ్ఞాపకార్థం నిజంగా వాళ్ళ నాన్నగారు ఎంతో పుణ్యపురుషులై ఉండాలి. ఇంతమంది నడవలేని వాళ్ళని తొమ్మిది సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్న ఇటువంటి మంచి బిడ్డ పుట్టిన దానికి వాళ్ళ నాన్నగారు నిజంగా పుణ్యపురుషులే. వాళ్ళ అమ్మగారు కూడా వస్తుండేవాళ్ళు, పోయిన సంవత్సరం కూడా వచ్చిన్నారు.
ఉషా డాక్టర్ గారు చిన్నప్పటి నుంచి, ఆమె చిన్నప్పటి నుంచి నాకు చిన్న వ్యక్తిగా కూడా తెలుసు, డాక్టర్ అమ్మగా కాకుండా వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు నాకు చాలా దగ్గర మిత్రుడు. వాళ్ళ అమ్మగారు మాకు వాళ్ళ సంబంధం, వాళ్ళ కుటుంబంతో చాలా దగ్గర సంబంధాలు ఉండేవి. మొదటి నుంచి కూడా డాక్టర్ ఉషా దాతృత్వ ధోరణి కానీ, మానవత్వ ధోరణి, మనుషుల పట్ల వీళ్ళిద్దరూ వీళ్ళ కుటుంబం చూపించే ప్రేమ, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతమైన విషయాలు. ఇంత మంచి కుటుంబం అంటే ఇందులో ఒకరికి చేయాలని ఉండొచ్చు, ఒకరికి ఎందుకు లేని ఉండొచ్చు, ఒకరు వెనక్కి లాగొచ్చు, ఒకరు ముందుకు పోవచ్చు. కానీ ఇద్దరు అనుకోకపోతే ఈ కార్యక్రమం ముందుకు పోదు ఎప్పుడు కూడా. పన్నెండు సైకిళ్ళు, పన్నెండు ట్రై సైకిల్స్ ఇవ్వడం అనేది ఇది చిన్న విషయం కాదు. ఇది ఆయనకి ఎందుకు ఈ ఆలోచన వచ్చిందో అత్యంత అద్భుతమైన ఆలోచన. ఎందుకంటే మేము కూడా ఈ ట్రైసైకిల్స్ ఒక మూడు సంవత్సరాల పాటు ప్రతి నెల రెండు ట్రైసైకిల్స్ మా కాలేజీలో ఇస్తూ ఉండేవాళ్ళం. మూడు నాలుగు సంవత్సరాలు ఇచ్చాం. తర్వాత కుట్టు మిషన్లు చాలా సందర్భాల్లో నెలకి ఒక ఆరు కుట్టు మిషన్లు ఇస్తూ ఒకటిన్నర సంవత్సరం గడిపాం. దాంట్లో ఉన్న సంతోషం నాకు తెలుసు. అది ఇవ్వడం వలన ఇవ్వడం వలన వచ్చే సంతోషం ఏమిటనేది నేను సంపూర్ణంగా అనుభవించిన వ్యక్తిని. కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరూ ఎంత సం మీ అందరికన్నా వాళ్ళిద్దరూ ఎంత సంతోషపడుతున్నారనేది నాకు తెలుసు.
Thank you so much sir. నిజమే, మనం మన వృత్తుల రీత్యా కూడా ఎన్నెన్నో కార్యక్రమాలు హాజరవుతూ ఉంటాం. కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు సార్ చెప్పినట్లు ఆ అనుభూతి గుండె లోపల నుంచి అది వస్తుంది, అది చెప్ మాటల్లో చెప్పలేనిది. ఇలాంటి మంచి అనుభూతి, మంచి కార్యక్రమంలో మా రోటరీ వాళ్ళని కూడా భాగస్వాములు చేసినందుకు సార్.
ఇక సేవా తత్పరత అనడం కంటే దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని తన యొక్క తండ్రి గారి పేరిట డాక్టర్ సతీష్ అండ్ ఉషా దంపతులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేటువంటిది చాలా గొప్పది. కానీ అలాగే దీన్ని ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా నిరంతరాయంగా నడపడం అనేటువంటిది మహా అద్భుతము, చాలా గొప్పది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చేయాలనేటువంటి తపన ఉంటుంది. కానీ ఆ తపనని కార్యరూపం దాల్చి దాంట్లో ఇంతమందికి సంతోషాన్ని అందించేటువంటిది వాళ్ళు చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఎక్కడో చిన్న లోపం మన ఇంట్లో వాళ్ళలో కూడా, పిల్లల్లో కానీ వాళ్ళలో కానీ ఏదైనా చిన్న లోపం ఉంటే దాన్ని సరిదిద్దేటువంటి అవకాశం ఉండేటప్పుడు దాన్ని సరిదిద్దేటువంటి వాళ్ళు కుటుంబ పెద్దలు.
అలాగే సమాజంలో ఉన్నటువంటి ఈ చిన్న ఈ లోపాలని సరిదిద్ది వాళ్ళల్లో ఆనందాన్ని నింపుతూ మేము కూడా అందరిలాగే మనం నడవలేకపోవచ్చు కానీ నడిచేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి ఈ వైద్యులను వాళ్ళ జీవితకాలం తలుచుకుంటారు. ఇది మాత్రం చాలా అద్వితీయమైనటువంటి గొప్ప వరం అందరికీ కూడా.
రవి సార్కి, రోటరీ క్లబ్ మెంబర్స్కి, స్నేహితులందరికీ శుభాభివందనములు. మరి సమాజంలోని మనకంటూ ఒక గుర్తింపు ఉన్నప్పుడు దేవుడిచ్చిన ఆ బహుమానాన్ని మనం ఏం చేయాలంటే మనం కూడా పంచిపెట్టాలని నా చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. అది ఆ రకంగా ఎవరికో ఒకరికి ఏదో రకంగా సహాయపడాలని చిన్నతనం నుంచి నాకు అది మా పేరెంట్స్ నుంచి మాకు అలవాటైంది. దానికి నాకు సహకారిగా ఉన్న డాక్టర్ ఉషా కూడా ఏకీభవించడం బట్టి మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. ఎందుకంటే సార్ చెప్పినట్టు ఒకరికి ఇంట్రెస్ట్ ఉండి ఒకరికి ఇంట్రెస్ట్ లేకపోతే చాలా కష్టం అవి చేయడం. కానీ ఇద్దరికి ఏకభావం కలిగినప్పుడు దాన్ని బట్టి మనం ఇన్ని రకాలుగా మనం సహాయం చేయగలుగుతున్నాం. ఈ సమాజంలో చూస్తే చాలామంది చాలా రకాలుగా చేస్తున్నారు, ఎన్నో పనులు చేస్తున్నారు. రోటరీ క్లబ్ కానీ, సంయుక్త సేవా సంస్థ కానీ, అలాగే ఎన్నో ఎన్జిఓస్ ఉన్నాయి ఇక్కడ. ఆ ఎన్జిఓస్ అన్నీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఆ రకంగా మనం కూడా ఏదో ఒక రకంగా సమాజానికి సహాయపడాలని తలంపుతోని మేము ఇది స్టార్ట్ చేసాం. ఒక రకంగా చెప్పాలంటే డాక్టర్ రవికుమార్ గారే మాకు స్ఫూర్తి. ఎందుకంటే రెండు మూడు సార్లు ఆ కార్యక్రమానికి పిలిచినప్పుడు మేము కూడా వెళ్ళటం జరిగింది. కాకపోతే నాకు ఎప్పటి నుంచో తలంపు ఉంది, ఏ ఏదో ఒకటి చెయ్యాలని ఉంది, కానీ ఏం చేయాలనేది తెలీదు. సో ఈ రకంగా సారు మాకు దారి చూపించారని అనుకోవాలి. సార్ వాళ్ళు ట్రైసైకిల్స్ ఇచ్చినప్పుడు ఆ సారే ఆ రోజు ఒకసారి చెప్పారన్నమాట ఒక మీటింగ్లోని, కనీసం కావలి చుట్టుపక్కలలోని రెండు వందల మంది ఉన్నారు, రెండు వందల మందికి ట్రైసైకిల్స్ అవసరము అని అన్నారన్నమాట. ఇది ఎప్పుడు నాకు చెప్పి almost seven eight years back అన్నారు. సో అప్పటి నుంచి నేను అనుకున్నా, సరే నెల నెలకు ఒకటి లెక్క చెప్పిన సంవత్సరానికి పన్నెండు చేస్తే ఒక టెన్ ఇయర్స్ కనీసం సగం మంది కన్నా మనం ఇవ్వగలిగిన వాళ్ళు అవుతామనేసి ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం నిరాటంకంగా ఇది చేయగలుగుతున్నాను. సో దీనికి సహకరిస్తున్న రోటరీ క్లబ్ వారికి, ఎందుకంటే మేము వెళ్ళి మేము చేయలేం, కానీ రోటరీ క్లబ్ వాళ్ళు ఇవన్నీ అరేంజ్ చేసి మేము షోలాగా పైన అనమాట మేము ఉంటున్నాం. తక్కిన కార్యక్రమం అంతా వాళ్ళే చేస్తున్నారు. సో దానికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. తర్వాత ఈరోజు ఇచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
ఏదైనా కానీ
క్రెడిట్ అంతా మీదే అంట, మీరే
వాళ్ళదంటే నాదే, నాదంటే వాళ్ళదే.
చైతన్య కాలేజీలో ఇస్తామంటే ఆ ప్రిన్సిపల్ మొత్తం ఇంటర్వ్యూ చెప్పారు సార్ అవన్నీ.
అందరికీ రైట్, నమస్తే.
ఈరోజు డాక్టర్ సతీష్ గారు, డాక్టర్ ఉషారాణి గారు మన రోటరీ క్లబ్ ద్వారా ట్రైసైకిల్స్ పన్నెండు మందికి అందజేస్తున్నందుకు వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు మన దివ్యాంగుల తరఫున తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. నాకు తెలిసి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఇందాక డాక్టర్ రవి గారు చెప్పారు, గుప్తదానాలు చాలా చేశారు. నాకు చాలా విషయాలు నాకు తెలిసి నేను చాలాసార్లు వారి దగ్గర సహాయాన్ని పొంది ఉన్నాను. అదేవిధంగా ఉషారాణి గారి తండ్రి గారు వెంకటేశ్వర్లు గారు, వారు నేను చాలా చిన్నప్పుడు వారు వారు చేసిన కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో కానీ వాటిలో పాల్గొన్నాను. వారి చేతికుండా వాళ్ళు అప్పుడు లైన్స్ అనుకుంటాను, వాళ్ళ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు ఆయన చేతి మీద నేను తీసుకున్న ఫోటో కూడా ఉంది, ప్రైజ్ తీసుకున్న ఫోటో కూడా నా దగ్గర ఉంది. నా చిన్నప్పుడు వాళ్ళే స్ఫూర్తి మాకు అందజేశారు. అదేవిధంగా డాక్టర్ ఉషారాణి గారు కానీ సతీష్ గారు కానీ ఏదన్నా వారు ఒక పేషెంట్కి ఏదన్నా అవసరమైతే ఎంత తపన పడతారన్న విషయం నాకు తెలుసు. ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేని సందర్భాల్లో ఇంకా రాలా మనకు, అప్పుడు నాకు ఫోన్ చేసేవాళ్ళు ఆ బ్లడ్ కోసం. చేసేటప్పుడు వారు వచ్చి ఆ విషయం అంతా నాకు బాగా తెలుసు. వారు హృదయపూర్వకంగా వారిని దగ్గరికి వచ్చిన వాళ్ళని ఏంటంటే ఇక్కడ లేదు, ఆ వసతి లేదు అని నెల్లూరు కట్ట పంపించవచ్చు, కానీ పంపించకుండా సాయి శక్తుల వారిని దగ్గరుండి వారి వారిని కాపాడి ఆ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా బయటకు వచ్చేదానికి ఎంత కృషి చేస్తారన్న విషయం నాకు నాకు తెలిసినట్టు మిగతా వాళ్ళకి బయట వాళ్ళకి తెలియకపోవచ్చు. అది నాకు ఆ విషయం. అందుకని వారంటే నాకు ఎంతో గౌరవం. సతీష్ గారు నాకు ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ వారు చెప్తే ఎంతో గౌరవం. వారు ఎన్నోసార్లు సహాయం చేశారు. అదేవిధంగా.
గారికి, ఉషా గారికి చాలా మేము చాలా సన్నిహితమైన కుటుంబం, చంద్ర వీళ్ళందరికీ. అసలు మీరందరూ ఇక్కడ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారంటే మీరు మీ వృత్తిలో మీరు చేసే పని మీరు చేసే పని మీకు తెలియదు, అది యువతల వైపు ఉన్నటువంటి మాకే తెలుస్తుంది మీరు చేసేది ఎంత గొప్ప సహాయమో. ఒక పేషెంట్గా డాక్టర్ల దగ్గరికి వస్తే వాళ్ళ పేషెంట్ని అటెండ్ అయిన తర్వాత పేషెంట్కి ఉండే రిలీఫ్ అనేది.
వాళ్ళ నుంచి అనుబంధం. ఈ మాట్లాడకూడదు అనుకుంటే నేను ఒక చిన్న విషయం జైపాల్ గారు మాట్లాడిన తర్వాత మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను. చిన్నప్పుడు అంటే ఇక్కడ అన్ని మతాల వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మత సామరస్యం కావాలి ఎంత బాగుండేందో చెప్తాను ఒకటే ఒక నిమిషంలో. మా వీధిలో వంగీపురం వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు చర్చికి వెళితే ఆదివారం ఆరే బచ్చర్ నన్ను లాక్కుపోయేది, మా అమ్మ పోరాని పంపించేది. అక్కడ జయప్రకాష్ గారు అని పాస్టర్ ఉండేవాడు. ఆయన ఖురాన్లో ఉండే చాలా విషయాలు చెప్పేది యేసు ప్రభు గురించి. తర్వాత నేను రెండు వేల పదిలో మక్కాకు వెళితే అక్కడ మదీనాలో ఒక దగ్గర బోధ జరుగుతుంటే ఒక మసీద్లో అక్కడ ఇవే చెప్తూ ఉన్నారు యేసు ప్రభు గురించి. నాకు ఆశ్చర్యం వేసి ఫస్ట్ డే అదే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా అదే చాప్టర్ చెప్తూ ఉండేసరికి నేను ఇక ఆ రూమ్కి వచ్చిన తర్వాత మా అమ్మని తీసుకెళ్ళిన గురువు గారిని అడిగా, అయ్యా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క గురువు ఉంటారు, ఒక్కొక్క ప్రవక్త, ఈడ ఏంది ఎంతసేపటికి యేసు ప్రభు గురించే చెప్తున్నారు, ఇవన్నీ నేను జయప్రకాష్ గారి దగ్గర విన్న తర్వాత మనం ఖురాన్లో ఫస్ట్ ఫస్ట్ చాప్టర్ చదివినాయే ఇవే చెప్తున్నారు అంటే అప్పుడు మా గురువు గారు చెప్పారు, నిజంగా యేసు ప్రభు అంత శాంతి దూత ఇంకెవ్వరు లేరు, ఇది ఒప్పుకోవాల్సిన విషయం. యేసు ప్రభు ఎక్కడ కూడా ఒక యుద్ధం చేయలేదు, ఎవరిని ఒక గట్టిగా ఒక మాట అనలేదు, ప్రతిదీ శాంతంగా చేశాడు. కాబట్టి యేసు ప్రభు అందరికీ ఆదర్శనీయుడు. కాబట్టి ఆ రోజు మిమ్మల్ని నిన్ను హాయిగా పంపించింది, ఇవాళ అందరం వాళ్ళు చెప్తుంటే అంత ప్రశాంతంగా వింటున్నామని చెప్పి యేసు ప్రభు గొప్పదనం చెప్పారు.
వాళ్ళ ఫాదర్స్ మెమొరబుల్ డేగా ఈరోజు పన్నెండు ట్రైసైకిల్ అట్లా ఇవ్వటం జరుగుతూ ఉంది. చాలా గ్రేట్. ఇది ఏంటంటే ఒక తడవ ఒక కార్యం స్టార్ట్ చేసిన తర్వాత తెలుగులో అయితే ద్వితీయ విఘ్నం కాకూడదు అని అంటారనమాట. అట్లా ఇది ద్వితీయ విఘ్నం కాదు, కానీ day year wise year wise cycles number పెరుగుతూ పోతూ వస్తుంది. అది వాళ్ళు అనుకున్న దానికి మనస్సు కోరిక ఎందుకని కలుగుతుందో ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇవాళ కూడా ఒక చిన్న జరిగింది అనమాట. ఒక బెనిఫిషరీకి వచ్చేసి నాకు ట్రై సైకిల్ కాదు, మామూలుగా హ్యాండ్ వీల్ చైర్స్ కావాలంటే ఇప్పుడు ఇప్పుడు చేయలేం కదా, అది అది ఇంకో తర్వాత చూద్దామని అనుకున్నాము. ఆ విధంగా వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ఏ విధంగా అయితే క్రిస్మస్ ఫెస్టివల్ అయితే జరుపుకుంటున్నామో ఆనందంగా, ఈరోజు బిఫోర్ క్రిస్మస్ డే కింద నేను అనుకుంటూ ప్రీ క్రిస్మస్.
ఆ, ఈ విధంగా చేరువచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇప్పుడు ఈ విషయం గురించి, దాతృత్వం గురించి అందరూ చాలా మంది మాట్లాడారు.
ఈ ఫ్యాన్.
నిజంగా ఇది దేవుడు నాకు ఇచ్చిన వరం అనుకోవాలి. చిన్నప్పటి నుంచి మంచి కుటుంబము, తర్వాత మంచి హస్బెండ్, ఫ్యామిలీ, దేవుడు అన్నీ నాకు, అంటే నేను చాలా బ్లెస్డ్ అని చెప్పాలి, ఆశీర్వదింపడ్డానని. మరి ఈ యొక్క సమాజంలో మనం ఉన్నప్పుడు మనం పొందుకున్నవి, ఎందుకంటే లైఫ్ అనేది చాలా షార్ట్, ఎక్కువ రోజులు మనం ఉండం ఇక్కడ, అందరూ ఒక రోజు దీన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. కానీ మనం చేసిన పనులు మాత్రం అవి శాశ్వతంగా ఉంటాయి. ఒకళ్ళ ఫేస్లో మనం చూసే ఆ యొక్క సంతోషం అది ఎప్పుడు కూడా మనకి ఎంతో తృప్తినిస్తుంది. ఇది నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇంటికి ఎవరొచ్చినా కూడా కూరగాయలు అమ్మేవాళ్ళు, పాలు పోసేవాళ్ళు, లేదా తేగలు అమ్మేవాళ్ళు, చెనక్కాయలు అమ్మేవాళ్ళు, వాళ్ళు ఎవరిని కూడా ఉత్త చేతులతో పంపించదు. వాళ్ళు మంచినీళ్ళు అడిగితే వాళ్ళకి ఏదో ఒక పండు ఇస్తారు, మా ఒక పాత చీర ఉంది అని అంటే ఒక దుప్పటిస్తారు. అట్లా ఏదో ఒకటి ఇంట్లో భర్తలంటూ ఎప్పుడు కూడా అమ్మడం అనేది ఉండదు. కొంతమంది పాత బట్టలన్నీ తీసి అమ్మేసి స్టీల్ గిన్నెలు అట్లా తీసుకుంటారు, అట్లా కూడా ఏం ఉండదు అనమాట. అన్నీ ఫ్రీగా ఇచ్చేసేవాళ్ళు. అప్పటి నుంచి నేను దీన్ని చూస్తూ పెరిగాను. మరి నాకు కూడా అదే అలవాటు వచ్చింది. నా యొక్క ఇదేంటంటే పార్ట్నర్ కూడా, మా హస్బెండ్ కూడా, ఇద్దరికి కూడా చెప్పినట్లు నిజంగా అది దేవుడిచ్చిన బ్లెస్సింగ్. నేను ఒకే తాటి మీద నడవడం అనేది, ఒకళ్ళు ముందుకి ఒకళ్ళు వెనక్కి వెళ్తుంటే ఏ పని జరగదు. మరి ఈ విషయంలో కూడా నేను ఎంతో దేవునికి రుణపడి ఉన్నాను. మరి ఈ కార్యక్రమం చెయ్యాలి అని అంటే మరి ఇందాక రవి సార్ చెప్పారు కదా, గోపికృష్ణ గారు చెప్పారు, అక్కడే స్టార్ట్ అయింది. అంటే చెయ్యాలని ఉంటది కానీ అది కరెక్ట్గా వెళ్తుందా లేదా అనేది మనకేమి కష్టపడి సంపాదించింది కానీ ఏది ఎవరు ఫ్రీగా ఇచ్చింది ఏం కాదు. సో ప్రతి పైసా కూడా మన అకౌంటబుల్ అనమాట. ప్రతి పైసా కూడా అకౌంటబుల్, మనం మన అన్ని లెక్క చెప్పాలి. సో అది వ్యర్థంగా వృధాగా పోకూడదు. ఏదైనా ఒక మంచి పని చేయాలి, అది కరెక్ట్గా వాళ్ళకి వెళ్ళాలి. సో ఆ విధంగా అనుకుంటూ ఉంటాం ఎలా చేయాలి అని. ఆ రోజు కరెక్ట్గా ఇలా చెప్పినప్పుడు ఇద్దరు కూడా స్పందించి మరి యొక్క కార్యక్రమం ఇన్ని సంవత్సరాలు మరి రోటరీ క్లబ్ వారి సహకారంతో మరి మిగిలిన వారు చాలా మంది ఈ టైంలో వచ్చి మాకు ఎంకరేజింగ్గా ఉంటూ సహాయం చేస్తూ కోఆపరేట్ చేస్తూ నడిపిస్తున్నారు. మరి ఇక్కడ మరి వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా నైనా వీళ్ళు దీని ద్వారా వాళ్ళు కూడా బెనిఫిట్ పొంది ఉంటారని నేను ఆశపడుతున్నాను. మరి ఒకసారి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
సపోర్ట్ ఇస్తూ నన్ను ఈ కావలిలో ఉన్న అన్ని స్వచ్ఛంద సంస్థలు నాకు సపోర్ట్ ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ఇటీవల మా అమ్మాయికి కొద్దిగా హెల్త్ బాగలేక అది మేజర్ అయిపోయి చెన్నై అపోలో ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నా దగ్గర ఒక రూపాయి డబ్బులు లేవు. తొలిసారి రెడ్ క్రాస్ నుంచి లక్ష రూపాయలు లక్ష రూపాయలు నా అకౌంట్లో వేశారు. అది చెన్నైకి వెళ్ళే లోపల ఐదు లక్షల అమౌంట్గా మారింది. అక్కడ పోగానే లక్ష రూపాయలు డొనేషన్ కడితేనే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు అక్కడ. ఆ సమయంలో ఇక్కడ ఉన్న అందరూ డాక్టర్ సతీష్ గారు అయితే యాభై రూపాయలు వెంటనే పంపించడం జరిగింది. అలాగే ఇక్కడున్న డాక్టర్లు అందరూ కావలిలో ఉన్న అన్ని టీ అమ్ముకునే వాళ్ళు కూడా నాకు నాకు కూతురి కోసం డబ్బులు పంపించారు. అలాగే డాక్టర్ సతీష్ గారు ఇద్దరు ఇద్దరు ఆడపిల్లల్ని చదివిస్తున్నారు. ఒకటి వచ్చి నా బిడ్డనే, ఇంకోటి వచ్చి ఇంకో దివ్యాంగురాలు, ఆ అమ్మాయి ఒక చిన్న పాపని. ఈరోజు మా అమ్మాయిని గుంటూరులో జాయిన్ చేస్తున్నాను. గుంటూరుకి నేను వారానికి రెండుసార్లు నా ఆటో వేసుకొని తీసుకెళ్తా ఇక్కడి నుంచి ఎక్కడికి. బస్సులో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ పోవడానికి రావడానికి మొత్తం ఖర్చులు మొత్తం మన సతీష్ గారు ఏర్పాటు చేస్తున్నారు. ఆయన వల్ల ఈరోజు మా బిడ్డ పీజీ కూచిపూడిలో ఎంఏ చేస్తున్నారు గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో. ఈ సందర్భంగా డాక్టర్ సతీష్ గారికి ఉషారాణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మేము కుట్టు శిక్షణ కేంద్రాన్ని పెట్టుకున్నప్పుడు కుట్టు మిషన్లు కావాలి. ఆ కుట్టు మిషన్లు ఎలా అని అనుకునేటప్పుడు డాక్టర్ బెజవాడి రవికుమార్ గారి ద్వారా సతీష్ గారు తెలుసుకొని మా కేంద్రానికి నాలుగు కుట్టు మిషన్లు, అలాగే విజయభాస్కర్ గారు రెండు కుట్టు మిషన్లు, రెడ్ క్రాస్ నుంచి, రోటరీ క్లబ్ నుంచి వీళ్ళందరూ అంది అందించడం వల్లే మేము దగ్గర దగ్గర మూడు వందల మంది వరకు ఉచితంగా కుట్టు శిక్షణని నిర్వహించడం జరిగింది. నా బిడ్డ క్షేమంగా రావడంలో ప్రధాన పాత్ర పోషించిన డాక్టర్ బెజవాడ రవికుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను సంతోషంగా ఉన్నామంటే మా కుటుంబం కావలి ప్రజలు మాకు అందించిన సహాయ సహకారాలే. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాధవరెడ్డి గారు.
Okay, super.